గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యాకుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి భారతీ నిక్షేషజాడ్యాపహ. పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరం నా వివాహం జరిగింది. ఆ రోజు బంగారం ధర డెబ్భై రూపాయలు, తులం బంగారం ధర డెబ్భై రూపాయలు. అప్పుడు మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రి. అప్పుడు కాస్త తగ్గుతుందిలే, డెబ్భై రూపాయల బంగారం వంద రూపాయలు అయింది, తొంభై వంద వచ్చింది రేటు. అమ్మో ఇంత రేటు పెరిగింది, ధర తగ్గిన తర్వాత బంగారం కొందామని ఏదో నా దగ్గర వచ్చిన డబ్బులు కానీ ఎవరిని చదివించిన డబ్బులు కానీ ఉన్న మొత్తం కలిపి ఏమి ఒట్టి మంగళసూత్రం కట్టా, ఒక గొలుసు కూడా కొనలే. వృధాగా డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, తగ్గుతుంది, తగ్గిన తర్వాత బంగారం కొందామని మొత్తం తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీసులో వేశా. వంద దగ్గర నుంచి నూట ఇరవై, నూట ఇరవై దగ్గర నుంచి నూట యాభై, ఇక అక్కడి నుంచి ఇప్పుడు లక్ష రూపాయల వరకు వచ్చింది బంగారం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెరిగిన ధర ఎప్పుడన్నా తగ్గిందా? ఒకరోజు వచ్చిన ధర ఇవాళ లక్ష రూపాయలు ఉందండి, ఓ నాలుగు వేలు తగ్గింది, ఐదు వేలు తగ్గింది. ఈ తగ్గింది తగ్గింది అనుకుంటాం, ఇక తగ్గదులే అనుకుంటాం. కానీ తర్వాత ఏమవుతుంది, ఒక ఆరు నెలలు ఏడు నెలలు తొంభై ఆరులో తొంభై ఏడు పెరుగుతుంది, ఇంకా తగ్గదు అని కొంటాం మొదలు మొదలు పెడతారు.
ఇది దాదాపు లక్ష రూపాయలు, తొంభై ఎనిమిది వేలు, తొంభై ఆరు వేలు ఇక్కడ నాటకం ఆడుతూ ఉంటుంది. ఇట్లా నాటకం ఆడి ఆడి చివరికి వచ్చేప్పటికల్లా లక్ష పది, లక్ష పదిహేను వస్తుంది. ఈ విధంగా బంగారం పెరుగుతుంది. అయితే బంగారం కానీ ప్రతి వస్తువు కానీ ధరలు పెరగడానికి కారణం ఏమిటో ఆలోచిద్దాం. పంటలు పండేది ఒకటే, ఎప్పుడూ పంటలు ఒకటిగానే పండుతాయి. కొద్ది గొప్ప తేడా ఉంటుంది కానీ పంటలు బాగానే పండుతాయి. మన దేశంలో పండిన పంట ఇంకో దేశానికి పోతుంది, ఆ దేశంలో పండిన పంట మన దేశానికి వస్తుంది. తినటానికి లేక ఎవరు ఇబ్బంది పట్టలేదు, పస్తులు పడుకోలేదు, మంచినీళ్ళు తాగి బతకటం లేదు. కానీ ప్రతి వస్తువు ధర పెరుగుతుంది. ముందు బంగారం ధర పెరుగుతుంది. బంగా బంగారం తర్వాత పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాసు, తర్వాత కరెంటు. ఇవి ఇంధనం అంటావు. ఈ ఇంధనం ఏం చేస్తుంది? ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి, హైదరాబాదులో పండిన పంట ఢిల్లీకి పోవాలండి, ఢిల్లీలో పండిన పంట ఇన్ని హైదరాబాద్ రావాలి. రవాణా ఛార్జీలు పెరుగుతాయి. ఎందుకు? పెట్రోలు, డీజిల్ వాటి ధర పెరిగింది కదా. ఆ ధర తినే ధాన్యం మీద పడుతుంది. ఈ ధాన్యంతో పాటు బంగారం కూడా పెరుగుతుంది. ఇట్లా పెరగటం తప్పితే తగ్గుతుంది అనే మాట జరిగే మాట కల్లా. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారు చచ్చిపోక మునుపు వంద కిలోల బియ్యం బస్తా ఇరవై రూపాయలు, పావు మూట అంటే పాతిక కిలోల బియ్యం. మేము స్కూల్లో చదువుకునే రోజుల్లో, నేనుంది గుంటూరులో, జాలే ఫ్యాక్టరీ నుంచి పాత గుంటూరు పోవాలి. పాతిక కిలోల బియ్యానికి వచ్చేటప్పుడు ఐదు రూపాయలు ఇచ్చేవాడు. ఈ ఐదు రూపాయలతో పాటు రిక్షా ఛార్జీ ఒక యాభై యాభై పైసలు, అర్ధ రూపాయి ఇచ్చేవాళ్ళు. స్కూల్లో పిల్లల్ని ఇద్దరం కలిసి తలా కొంచెంసేపు మోసుకుంటూ పాత గుంటూరు అక్కడక్కడ మూట దింపుకుంటూ ఈ అర్ధ రూపాయి మేము వాడు చెరువు పాల తీసుకొని బియ్యం మూట ఇంటికి చేర్చాం. వంద కిలోల బస్తా ఇరవై రూపాయలు అంటే ఏమండి, ఇవాళ వంద కిలోల బియ్యం ఎంత రేటు పెరిగింది? పెరగని వస్తువా, పెరగని ధర లేని లేదు, తగ్గుతుందనే ఆశ అసలు లేదు, తగ్గడం అంటూ జరగదు. ఒకవేళ మన దేశంలో ఉన్నది ఏదైనా సరే ప్రపంచ దేశాలకు వెళ్ళిపోతున్నాయి. నవరత్నాలు మొత్తం గొప్ప దేశాలకు వెళ్ళిపోతున్నాయి. నిజంగా బంగారం గనులు పడి బంగారం దొరికినా మన బంగారం మన ఇండియాలో ఉండదు. కాబట్టి బంగారం తగ్గుతుందా అనే ప్రశ్న వద్దు. బంగారం పెరిగేది పెరిగేదే, ప్రతి వస్తువు ధర పెరిగేది పెరిగేదే. ఇది నిఖరం, సత్యం, ధర్మం, అంతే. స్వస్తి.